దర్శనమే నెరవేర్చుకునేవాడు. తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి గాడిద అని చూడకుండా గాడిద మీద కూసుండి. హల్లెలూయా. అది దేవుడు ఎన్నుకున్నాడా లేక మనుషులు ఎన్నుకున్నారా గాడిద పిల్లను? మనుషులైతే గుర్రాలని ఎన్నుకుంటారు. దేవుడు ఏంది ఎన్నుకున్నాడు? మీరు వెళ్ళండి, అక్కడ గాడిద దాని పిల్ల కట్టి వేయబడి ఉండుట చూస్తారు, ఇది ప్రవక్తకు కావలసి ఉన్నదని మీరు చెప్పుడి అని విప్పుకొని రండి అంటాడు. హల్లెలూయా. గాడిద మీద ఉన్నాడా, గాడిద పిల్ల మీద కూర్చున్నాడా? చదువుదాం మాట. గాడిద. వావ్, ఈ రోజున కోపం వచ్చినప్పుడు అలా ఎంతమంది తిడుతున్నారు గాడిద అని. పేరెంట్స్కి కోపం వస్తే పిల్లల్ని పట్టుకుని గాడిద. అందులో ఎక్కువ ఊత పదం ఏంటిది? అడ్డగాడిద. అంటే దానికి దానికి కాపర్ లేదు, అక్కడ అడ్డలు అంటే చౌరస్తలో ఉంటుందట అది. ఉన్న ఏమైనా అడ్డగాడిదలు మనకాడ? అయ్యో విశ్వాసులు కదా మీరు. అడ్డగాడిదకున్న లక్షణం ఏంటిదంటే దానికి నాయకుడు ఉన్నాడు, దానికి కాపరున్నాడు, దానికి ఒక కాడ మేత కాదు, ఎక్కడ దొరికితే అక్కడ తింటది. అది తిన్నంతసేపు తింటది, నడి రోడ్డు మీద అరుపులు కేకలు పెడుతుంది. అడ్డగాడిద. ఈ గాడిద గురించి ధ్యానించాల్సిన అవసరం ఏమున్నది? ఇలా ఏసయ్యను మోసింది కనుక గాడిదకు విలువ వచ్చింది. హల్లెలూయా. ఎంతటి మూర్ఖుడైనా, ఎంతటి భయంకరమైన వ్యక్తి అయినా ఏసయ్యను వారి జీవితంలోకి ఆహ్వానించి వారి బ్రతుకు మార్చుకుంటే వారికి విలువ పెరుగుతుంది. హల్లెలూయా. ఏసయ్యను మోసిన గాడిద పిల్ల గురించి ఎక్కువ విషయాలు చెప్పడానికి ఇష్టపడతలేను కానీ ఎక్కువ విషయాలు చెప్పడానికి ఇష్టపడతలేను కానీ ఎందుకు వచ్చాడు గాడిద మీద? ఎందుకు వచ్చాడు యేసుప్రభు గాడిద మీద, గాడిద పిల్ల మీద? Why he chosen ass? దాని యొక్క క్లేవ్ అంటాను కూడా, చిన్న పిల్ల ప్రైస్తలాలు. అది యేసును మోయడానికి యోగ్యమైనదే ఈ గాడిద పిల్ల. ఎందుకంటే ఇది రంకలేయడం ఇంకా దానికి రాలా, ఇది దాని ఇష్టానుసారంగా తిరిగే పరిస్థితి రాలా, తన తల్లితోనే ఉండేది ఇది. అయితే యెరూషలేములో ఉన్న ప్రజలు చాలా వేల కొలదిగా తన చుట్టూ ఉన్నారట. ఎందుకు? యేసు ప్రభు యెరూషలేములోకి వెళ్ళక ముందు బెతేనియాలో లాజర్ను లేపినందుకు యేసును చూడాలని చాలామందికి ఆశ ఉన్నదట. హల్లెలూయా. అద్భుతము జరుగుతుందా? ప్రజలు చూడడానికి వచ్చే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. నీవు ప్రార్థిస్తే ఏమైనా అద్భుతం జరిగిందా? అయితే నీ గురించి ఆలోచించే వారి సంఖ్య, విమర్శించే వాళ్ళు ఉంటారు, నిన్ను అభినందించే వాళ్ళు ఉంటారు, నీ గురించి ద్వేషించే వాళ్ళు కూడా రెడీ అవుతారు. హల్లెలూయా. ఎప్పుడైతే ఒక వ్యక్తి ఫేమస్ అవుతున్నాడో అది వాళ్ళ సమస్య. బైబిల్ బోధిస్తుంది, ప్రజలు నిన్ను పొగిడిన ఎడల నీకు శ్రమ. చెప్పండి, ప్రజలు నిన్ను పొగిడిన ఎడల నీకు శ్రమ. ఇప్పుడు ఎవరికి శ్రమ వచ్చింది? యూదుల రాజా ఓసానా హోసన్నా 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 అని కేకలతో యెరూషలేము ప్రజలందరూ కూడా యేసును ఆహ్వానించారు, అంటే స్వాగతం తెలియపరిచారు. గుర్తుంచుకోవాలి ఏంటి, ప్రజలు మనల్ని ఎక్కువగా అభిమానించి అభినందించి మన పొగుడుతున్నట్టయితే నెక్స్ట్ శ్రమలు పొంచి ఉన్నాయి. అందుకనే దేవుడు సాత్వికుడు, పనికిరాని గాడిద పిల్లని ఎన్నుకొని తన్ను తాను తగ్గించుకున్నారండి. హల్లెలూయా. నా గుర్రం కావాలని అడగల, గాడిద పిల్ల చాలు. ఆ గాడిద పిల్ల మీద కూర్చొని ఆ యెరూషలేములోకి ప్రవేశించడం జరుగుతుంది. అలా ప్రవేశించినప్పుడు కొన్ని జరిగినాయి. చెప్పాలి, ఏమేమి జరిగినాయి? మట్టలు, కొబ్బరి మట్టలు వాడారు, తర్వాత బట్టలు వాడారు, ఇంకా చప్పట్లు కొడుతూ స్వాగతం తెలియపరిచారు. అంతేనా?